నమస్తే, YM6 న్యూస్కి స్వాగతం.
కంటోన్మెంట్ నియోజకవర్గంలోని తిరుమలగిరి, బొల్లారం ప్రాంతాలలో ఉన్న చర్చిలలో క్రిస్మస్ వేడుకలను ఘనంగా జరిగాయి. బుధవారం ఉదయం నుండి మధ్యాహ్నం వరకు చర్చిల్లో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఈ సందర్భంగా మహిళలు, యువకులు చర్చికి విచ్చేసి దేవుణ్ణి స్మరిస్తూ ప్రత్యేక ప్రార్థనలో పాల్గొని క్రీస్తు జననము, ఆయన ఇచ్చిన సందేశాలను విని దైవారాధనలో సందేశాలను వింటూ దేవునిని స్మరించుకున్నారు. Holy Trinity church Father Charles Wesley మాట్లాడుతూ ఈ చర్చికి ఎంతో పేరు ప్రఖ్యాతులు ఉన్నాయని, 1847లో బ్రిటిష్ రెండవ రాణి ఎలిజబెత్ రాణి విచ్చేసి నిర్మాణంలో పాల్గొని వేడుకలలో పాల్గొనేవారని, అప్పటి నుంచి ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ప్రముఖులు, స్థానికులు ప్రత్యేక ప్రార్థన చేస్తూ ప్రతి ఏడాది ప్రార్థన నిర్వహిస్తూ దేవుణ్ణి ఆరాధిస్తూ ఉంటారని వివరించారు. గ్యారిసన్ చర్చ్ ఫాదర్ రాజేష్ సులేమన్ మాట్లాడుతూ దేవుని ఆశీస్సులు దేశ ప్రధాని, రాష్ట్ర ముఖ్యమంత్రి, ప్రజాప్రతినిధులపై, ప్రజలందరిపై ఉంటాయని రాష్ట్ర ప్రజలందరికీ క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో చర్చి కమిటీ కోశాధికారి పులి Gabriel, secretary James Uday, pastor Steward Sunil, women secretary Sukanya, Telangana ఉద్యమకారుడు చర్చి కమిటీ సభ్యుడు డప్పుల శేఖర్ తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
యేసుక్రీస్తు ప్రభువునందు ప్రియమైనటువంటి దేవుని భక్తులారా, ఈ దినం యావత్ ప్రపంచమంతా కూడా ఈ చక్కటి క్రిస్మస్ ఆరాధన చేసుకొనగలిగే కృప దేవాది దేవుడు మనందరికీ ఆయన ఇచ్చిన ఈ చక్కటి అవకాశాన్ని మనం సరైన విధంగా సద్వినియోగపరచుకొని మన ఆలయంలో మరి క్రీస్తు జననమును గురించినటువంటి చక్కటి ఈ గొప్ప సందేశాన్ని మనం ఒకరినొకరము మనం పంచుకొనుటలో దేవుడు ఈ చక్కటి ఆధిక్యతను మనకు దయచేసినాడు. దేవునికి స్తుతి స్తోత్రం, ఆయనకే ఘనత మహిమలు మనం చెల్లిస్తూ ఉన్నాం. ప్రత్యేకంగా మరి ఈరోజు మరి ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైనటువంటి సువార్తమానం నేను మీకు తెలియజేస్తున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన యేసుక్రీస్తు అని దేవుని యొక్క వాక్యంలో లూకా సువార్త 2వ అధ్యాయంలో ఆ 7వ వచనం నుండి 14వ వచనం గల దైవ వాక్యంలో తెలియజేయబడ్డది. మరి ఈ యొక్క సువార్త మరి లోకమంతా మరి దేవుని బిడ్డలముగా మనము ముఖ్యంగా ఈరోజు ఈ శుభవార్త, ఈ సత్య శుభవార్త, మరి నిత్య శుభవార్త, మంచి శుభవార్తను మనమందరమును ఈ విధంగా మన జీవితంలో మరి ఉంచి మరి అనేకులకు ఈ మంచి సువార్తను మనం చాటి చెప్పేటటువంటి బిడ్డలముగా మరి దేవుని యొక్క ఆత్మ మనందరిపైనను కుమ్మరించులాగున మరి అనేకులు కూడా మరి ఈ యొక్క సువార్తమానము విని దీవింపబడినట్లు దేవుని యొక్క ఆత్మీయమైనటువంటి నడిపింపు నిమిత్తమై మనం అనుదినం మనం ప్రార్థన చేస్తూ మరి దీవెనకరంగా అనేకులకు మనం జీవిస్తూ ఈ క్రిస్మస్ ఈ మహా గొప్ప సంతోషం మరి మనకును, మన కుటుంబాలకును, మరి మన సమాజానికి, మరి అనేకులకు, మరి ముఖ్యంగా క్రీస్తు నమ్మినటువంటి రక్షణ లేనటువంటి బిడ్డలకు కూడా ఈ క్రిస్మస్ ఆనందాన్ని, క్రిస్మస్ శుభములు, శుభాకాంక్షలు వారికి మనము మన స్థానిక సంఘం హోలీ ట్రినిటీ చర్చ్ సంఘ పక్షమున, ఈ చక్కటి చారిత్రాత్మకమైనటువంటి సంఘం ఈ పక్షమున, పాస్టరేట్ కమిటీ మరి సభికుల పక్షమున, సంఘమంతటి పక్షమున ప్రతి ఒక్కొక్కరికి ఈ శుభకరమైనటువంటి ఆనవాలు మేము అందరికీ తెలియజేస్తూ ఉన్నాం. God bless you and give you peace and happiness. ప్రత్యేక ఈ యొక్క చారిత్రాత్మకమైనటువంటి ఈ యొక్క సంఘాన్ని చిన్నగా, క్లుప్తంగా, ఇది 47వ సంవత్సరంలో ఇది ప్రత్యేకంగా మరి క్వీన్ ఎలిజబెత్ II ఈ రాణి మరి ఇది మరి స్థాపించింది. ఆ బిడ్డనే మరి ఆ ఇంగ్లాండ్ మరి చర్చ్ ఆఫ్ ఇంగ్లాండ్ అక్కడ నుండి వారంతా కూడా మన భారతదేశానికి వచ్చి ఇక్కడ ఈ కంటోన్మెంట్ ఏరియాలో ఈ బొల్లారం ప్రాంతంలో వారు వారి యొక్క సొంత ఖర్చుతో ముఖ్యంగా వారు ఈ చక్కటి శృంగారమైనటువంటి యొక్క దేవాలయం వారు నిర్మించి మరి అనేకులకు మరి ఇది దీవెనకరంగా ఈ ప్రాంతంలో మరి ఉండవలెనని ఆశించి ఈ చక్కటి ఆలయంను వారు నిర్మించినారు. మీ ఆలయం ద్వారా అనేకులు గొప్పగా దీవింపబడుతున్నారు ఈనాటి దినం వరకు. కాబట్టి మనమందరం కూడా ఇంకను మరి నిన్నటి దినం ఈ చక్కటి దేవాలయపు మరి ఈ యొక్క ఆలయం మరి పునర్నిర్మింపబడ్డది. మరి గొప్ప వైభవంతో మరి అనేకుల పెద్దల చేత, మిషనరీ చేత ఆశీర్వదింపబడ్డది. కాబట్టి మరి ఈ స్థానిక సంఘ మరి సభికులముగా, పాస్టరేట్ కమిటీ సభ్యులముగా, సేవకులముగా అందరమును కలిసి మరి అనేకులకు ఈ సంఘం మరి చేయుచున్నటువంటి వివిధ పరిచర్యల ద్వారా గొప్పగా మరి సాక్ష్యం మేము మరి కలిగి మరి ఉండవలనని మేము ఆశిస్తున్నాం. మీరందరూ కూడా మా సంఘం కొరకు ప్రార్థిస్తూ, మేము మీ అందరి కొరకు ప్రార్థిస్తూ, క్రిస్మస్ మరొకసారి శుభములు, శుభాకాంక్షలు మీ అందరికీ ప్రభు నామమున తెలియజేస్తూ ఉన్నాము. Reverend K.A. Charles Wesley మరి అను మరి నేను ఇక్కడ సంఘ కాపరిగా నేను ఇక్కడ ఇటువంటి యొక్క క్రిస్మస్ ఈ ఆరాధనను బట్టి అందరికీ కూడా ఆనందాన్ని దేవుడు కలుగజేస్తున్నాడు. God bless you all. Thank you so much.
యేసు యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని అంబరాన్ని అంటేటువంటి సంబరాలలో వసుదేవ కుటుంబం అంతా కూడా జరుపుకోవడం విశేషం.
తెలుగు ప్రాంతాలలో, రెండు తెలుగు రాష్ట్రాలలోకెల్లా అత్యంత ప్రజాదరణీయమైనటువంటి చారిత్రాత్మకమైనటువంటి దేవాలయమైనటువంటి గ్యారిసన్ వెస్లీ దేవాలయం మరి దీనికి ఒక ప్రత్యేకత సంతరించుకొని ఉన్నది. ఇది దాదాపుగా 200 సంవత్సరాల ఘనమైనటువంటి చరిత్ర కలిగినటువంటి సంఘం ఇది. ఇట్టి సంఘము నుంచే ఆసియా ఖండంలో రెండవ అతిపెద్ద దేవాలయమైనటువంటి మెదక్ దేవాలయం యొక్క అంకురార్పణకు ఈ గ్యారిసన్ మహాదేవాలయంలో తన యొక్క తొలి జీవితాన్ని, సేవా జీవితాన్ని ప్రారంభించినటువంటి పాస్నెట్ దొరగారు ప్రారంభంగా ఇట్టి తిరుమలగిరి రోడ్స్లో, ఈ తిరుమలగిరి ప్రాంతంలో వారు తిరిగి పనిచేసి దైవవాక్కు ద్వారా దేవుని యొక్క అనుగ్రహాన్ని, స్ఫూర్తిని వారు పొంది మెదక్ మహాదేవాలయాన్ని నిర్మించగలిగినారు. ఆరోగ్యం, బలము, జ్ఞానం, శాంతి, సమాధాన సమృద్ధిని మా సంస్థానాధిపతికి, తర్వాత దేశ ప్రధాని గారికి, రాష్ట్ర సీఎం గారికి, తర్వాత మంత్రులందరికీ, అశేషమైనటువంటి భక్తి వర్గం అంతటికి, భక్తులందరికీ కూడా దేవుడు సమృద్ధిగా సౌభాగ్యాన్ని ప్రసాదించాలని మనసా వాచా కర్మేణ త్రికరణ శుద్ధితో త్రియేక దేవుని నామమున ప్రార్థిస్తూ మిమ్మల్ని ఆశీర్వదిస్తూ ఉన్నాం. Happy Christmas and blessed New Year. God bless you from Garrison.